తెలంగాణలో స్థానిక ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వం మళ్లీ కసరత్తు ప్రారంభించింది. ఇందుకు సంబంధించి పూర్తి స్థాయిలో నోటు తయారు చేయాలని పంచాయతీరాజ్ శాఖకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలపై ఫోకస్. స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ప్రభుత్వంపై ఒత్తిడి పెరిగింది. ఈ నెల 24 వరకు ప్రభుత్వ నిర్ణయాన్ని తెలపాలని హైకోర్టు ఆదేశించడంతో ప్రభుత్వం మళ్లీ ఎన్నికల దిశగా కసరత్తు చేపట్టింది. రిజర్వేషన్లు, ఎన్నికల నిర్వహణ తేదీలు తెలపాలన్న హైకోర్టు ఆదేశాల మేరకు ప్రభుత్వం అలర్ట్ అయింది. దీంతో ఎన్నికలకు సంబంధించిన పూర్తిస్థాయి నోట్ తయారు చేయాలని పంచాయతీరాజ్ శాఖను ప్రభుత్వం ఆదేశించింది. 17న జరిగే రాష్ట్ర కేబినెట్ సమావేశంలో చర్చించి ఎన్నికల నిర్వహణపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లు, ఎన్నికల నిర్వహణపై కేబినెట్ భేటీలో చర్చకు సన్నాహాలు చేస్తోంది. ఇందుకు సంబంధించి పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శులతో తాజా పరిస్థితిపై సీఎస్ సమీక్ష నిర్వహించారు. స్థానిక సంస్థలకు పాలకవర్గాలు లేకపోవడంతో 20 నెలలుగా కేంద్ర ఆర్థిక సంఘం నిధులు, ఇతర గ్రాంట్లు నిలిపివేసింది. ఎన్నికలు జరగకపోవడంతో కేంద్రం వద్ద 3,000 కోట్ల నిధులు నిలిచిపోయాయి. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులు విడుదల చేయకపోవడంతో పంచాయతీల నిర్వహణ ఇబ్బందికరంగా మారింది. ఈ నేపథ్యంలో హైకోర్టు ఇచ్చిన గడువు దగ్గర పడుతుండటంతో ప్రభుత్వం మళ్లీ ఎన్నికల దిశగా కసరత్తు మొదలుపెట్టింది. మరోవైపు ప్రభుత్వం ఆదేశిస్తే ఎన్నికల నిర్వహణకు సిద్ధమని కోర్టుకు ఎస్ఈసీ తెలిపింది. ఈ నెల 27న జరిగే కేబినెట్ సమావేశంలో స్థానిక ఎన్నికలపై స్పష్టత రానుంది.